Hi guys, welcome back to our channel NaaNiMukuNdh. ఇప్పుడు చిరంజీవి పరిస్థితి ఎలా తయారైందంటే, ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్కి పోకూడదు, ఏ ఫంక్షన్కి పోకూడదు, ఒకవేళ వెళ్ళినా సరే ఏం మాట్లాడకూడదు, గమ్ముగా కూర్చోవాలి, అలా అయిపోయిన పరిస్థితి. ఎక్కడ ఏం మాట్లాడినా సరే అది నేషనల్ మీడియా వరకు వైరల్ అయితే అయిపోతుంది, ట్రెండింగ్లోకి అయితే వచ్చేస్తుంది. అది చిరంజీవి గారి క్యాపబిలిటీ అనుకోవాలో లేకపోతే చిరంజీవి గారి దురదృష్టం అనుకోవాలో మనకైతే తెలియట్లేదు. అసలు ఏం జరిగిందంటే, బ్రహ్మానందం ప్రీ రిలీజ్ ఈవెంట్లో అయితే చిరంజీవి గారు ఒక 3 మాటలు అయితే చెప్పాడు. ఏంటి, ఇంట్లో అందరూ మనవరాళ్లే ఉన్నారు, ఒక లేడీస్ హాస్టల్లో ఉన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. అలాగే నవ్వుతూ రామ్ చరణ్ని ఒక రిక్వెస్ట్ అయితే చేస్తాడు, అరే నాకు ఒక మనవన్ని ఇవ్వరా అని చెప్పి అయితే చెప్తాడు. అసలు దీంట్లో తప్పే ఉందో నాకనే కాదు చాలామందికి అయితే అర్థం కావట్లేదు. అది కూడా ఇప్పుడు ఈ టాపిక్ ఏదైతే ఉందో అది నేషనల్ లెవెల్లో ట్రెండ్ అవుతుంది. అసలు నేషనల్లో ఇంకా వేయడానికి ఇంకా ఏ టాపిక్స్ లేవా, ఏ సమస్యలు లేవా, చిరంజీవి గారి గురించే వేయాలనా అనేది అనిపిస్తుంది. ఇంకా చూస్తే బేసిక్గా దీన్ని తప్పుపట్టే వాళ్ళల్లో మొదటి వ్యక్తి శ్యామల గారు. చిరంజీవి గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు, అబ్బాయిలే పుట్టాలనా, అమ్మాయిలు పుడితే వారసులు కారా అని చెప్పని అయితే చెప్పింది. అసలు అమ్మాయిలు పుడితే ఫ్యామిలీ ఎలా కంటిన్యూ అవద్దని అనుకుంటుంది శ్యామల గారు? అబ్బాయిలు పుడితేనే కదా వారసత్వం వస్తుంది, సో వారసుడు అంటారు. సో ఈ లాజిక్ ఎలా మిస్ అయింది శ్యామల గారు నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ చిరంజీవి గారు ఏమన్నా నాకు మనవరాళ్ళు వద్దా అని చెప్పి చెప్పాడా? లేదు కదా, వారసుడు కావాలి అని చెప్పని రిక్వెస్ట్ చేశాడు. అది కూడా ఫన్నీగా రామ్ చరణ్ని. అంతేగాని దీన్ని తప్పు పట్టాల్సిన అవసరం ఏమొచ్చిందో నాకైతే అర్థం కాదు. అంటే బేసిక్గా ఏదో ఒకటి ఫైండ్ అవుట్ చేసి టార్గెట్ చేయాలి అని టార్గెట్ చేసినట్టే ఉందా కానీ అంతకుమించి అయితే ఏమీ లేదు. అది కూడా అసలు ఇది ఎవరు స్టార్ట్ చేశారో ఏమో తెలియదు కానీ నేషనల్ మీడియాలో కూడా వెళ్ళిపోయిందంటే దీన్ని ఎవరు ఏం చేస్తారు చెప్పండి. అసలు ఎవరు స్టార్ట్ చేశారో, ఎవరు టార్గెట్ చేశారో అదంతా అయితే మనకు తెలియదు. ప్రస్తుతానికి శ్యామల చేసిన వ్యాఖ్యలు అయితే బాగా వైరల్ అవుతున్నాయి. సో ప్రతి ఒక్కరూ ఎవరైతే చిరంజీవి గారిని తప్పుగా అనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది ఒక క్లారిటీ ఏంటంటే, చిరంజీవి గారు చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో అవైతే 100% తప్పు అయితే కాదు. ప్రతి ఒక్క ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు అనుకునేదే ఇది. ఫస్ట్ అబ్బాయి పుడితే తర్వాత అమ్మాయి పుట్టాలనో, లేకపోతే అమ్మాయి పుడితే అబ్బాయి పుట్టాలనో, ఇది ప్రతి ఒక్క ఫ్యామిలీలో జరుగుతూ ఉంటుంది. దీన్ని అనవసరంగా తీసుకొచ్చి చిరంజీవి గారిని ఇష్యూలోకి లాగినందుకైతే చాలా బాధాకరం. సో చిరంజీవి ఇక్కడ ఎవరిని తక్కువ చేసి మాట్లాడలేదు, అది ముఖ్యంగా ఆడవాళ్ళని అసలు తక్కువ చేసి మాట్లాడలేదు. 5 మనవరాళ్ళు చిరంజీవి దగ్గర ఉన్నారు, అది గుర్తుపెట్టుకోండి. జస్ట్ చిరంజీవి గారు చెప్పింది మనవరాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, ఒక వారసుడినివ్వు అని చెప్పి అయితే చెప్పాడు, అంతే, అంతకుమించి ఏమి లేదు. సో దీన్ని తప్పు పట్టిన మీడియా కావచ్చు, ఇంకెవరైనా తప్పుగా శ్యామల లాగా ఎవరైనా తప్పుగా అనుకుంటే వాళ్ళందరినీ మనమైతే ఏం చేయలేం. సో మీ ఇంట్లో కూడా మీరు కూడా ఇలానే ఆలోచిస్తారు అని అయితే నేను అనుకుంటున్నాను. అనవసరంగా ఇష్యూలోకి అయితే లాక్కండి. సో ఏదైనా ఒక 10% తప్పైనా చేస్తే, తప్పు వ్యాఖ్యలైనా చేస్తే అప్పుడు మీడియాలో మీ ఇష్ట ప్రకారం రాసుకోండి, మీ ఇష్ట ప్రకారం రివ్యూలు వేసుకోండి. అంతేగాని తప్పు చేయకుండా మాత్రం ఇలాంటివైతే ప్రస్తావించొద్దు, ఇలాంటివి రానివ్వద్దు. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. సో మరి మీకేమనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. అనవసరంగా చిరంజీవిని ఇష్యూలోకి అయితే లాగారు అని అయితే నాకు అనిపించింది. Bye bye.